Hi friends, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మన Telangana రాష్ట్రంలో ఈ రోజు నుంచి ఐదు రోజుల వరకు భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మన Telangana రాష్ట్రంలో ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ని కూడా జారీ చేయడం అయితే జరిగింది. సో అలాగే మనకు దీనికి సంబంధించిన మరికొన్ని వివరాలను మనము ఈ వీడియోలో చూద్దాము. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో జస్ట్ లైక్ చేయండి, మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మన అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే Telangana రాష్ట్రంలో ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కొనసాగుతాయని చెప్పేసి ఐఎండీ వెల్లడించింది. రేపు మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, వనపర్తి, అలాగే హైదరాబాద్, గద్వాల్, మేడ్చల్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఇక్కడ ఉరుములు అలాగే మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారండి. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనకు జిల్లాలు కూడా మెన్షన్ చేశారు. వచ్చే ఐదు రోజుల్లో ఈ జిల్లాలకైతే ఎల్లో అలర్ట్ని కూడా జారీ చేశారని చెప్పేసి చెప్తున్నారండి. సో ఇందులో ఏ జిల్లాలు వారో ఉన్నారో, అలాగే మన వీడియో ఎవరు చూస్తున్నారో జస్ట్ కామెంట్ చేయండి. అలాగే మీ జిల్లా నేమ్ కూడా చెప్పండి. సో ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఎంతమంది మన వీడియో వాచ్ చేస్తున్నారు, అలాగే ఇంకేమైనా అప్డేట్స్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇదండి ప్రస్తుతానికి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఈ అప్డేట్ నచ్చినట్టయితే లైక్ చేసి తప్పకుండా మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మన Telangana updates కోసం మన ఛానల్ ఫాలో అవుతుండండి. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.